100వ రోజుకి స్వాగతం, సుస్వాగతం. 100వ రోజు స్పెషల్ ఒక అతిథిని తీసుకొస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఆయన ఎవరో కాదు, మా నాన్నగారేను. ప్రకృతి రత్న, ప్రకృతి వ్యవసాయ యువరైతు హర్ష వాళ్ళ తాతగారు. మా హర్షాని గురించి మొత్తం తెలుసు. తర్వాత హర్ష వాళ్ళ ఫాదర్గా మామూలుగా ఆదర్శ రైతుగా నా గురించి కూడా తెలుసు. ఆయన పెద్ద ఆయన ఏందిలే అని అనుకోవచ్చు. ఆయన విషయాలు, ఆయన వ్యవసాయ అనుభవాలు మీకు తెలియజేసే ప్రయత్నం జరుగుతుంది. ఓకే.
వేటగిరి రమణయ్య గారు మొదటి తరం. మీ తండ్రి వెంకటస్వామి గారితో కలిసి 1957 నుంచి 1969 వరకు మీరు వ్యవసాయం మీ తండ్రి గారితో కలిసి చేశారు. అప్పటి వ్యవసాయ పరిస్థితులు వివరించండి. వేటగిరి రమణయ్య గారు.
ఆ పెద్ద ఆయన నేను వ్యవసాయం చేసేటప్పుడు రాత్రి పొగులంతా నాగేలు దున్ని సాయంకాలం పోయి నీళ్ళ మడవలు వేసుకొని బరికి పశువులు గిడ్డి అంతా చూసుకొని అప్పుడు ఒక్క ఒక్క కారు వరి వేసేది. అది మొలగొలుకులు. ఆ మొలగొలుకులు వరి పండి అది 6 నెలల పంట. అప్పుడు నీళ్లు కట్టాలంటే లైట్లు లేక లాందర్లు వేసుకొని పోయి మడవలన్నీ ఎత్తుక్కొని ఆ లాందర్లతోనే మడవలు కట్టుకొని వచ్చేది. ఆ రోజు వేస్తుండింది మొలగొలుకులు. మొలగొలుకులు అంటే అది 6 అడుగులు ఎత్తు పై పెరిగేది. దాన్ని పిడేటు కుట్టుకొని ఆ ఒడ్లు తీసుకొని తరువాత ఒక 10 రోజులు దాలి పశువులతో కుప్పలు నూర్చుకొని ఆ అడుగులు బడుగులు తెచ్చుకునేవాళ్ళని. ఆ మాదిరిగా ఆ రోజుల్లో ఒక్క పంటే, ఆ ఒక్క పంట రకరకాలుగా ఒడ్లు ఉండేది. పొట్టినల్లూరి, ఇసనకోరు, నల్లూరి, ఎర్రగాసరి, పుల్లగాసరి, ఇవన్నీ రకరకాలుగా ఉండేది. ఏదైనా మొలగులుకులు మాత్రం వేసేది. మొలగులుకులు రాజుతో సమానం.
వేటగిరి రమణయ్య గారు రెండో తరం. మీ తోడు పుట్టిన తమ్ముడు జయరామయ్య గారితో కలిసి 1968 నుండి 1988 వరకు అంటే 20 సంవత్సరాలు ఉమ్మడి కుటుంబంగా ఉండి ఆదర్శ కుటుంబంగా నిలిచారు. మీ అన్నదమ్ములు కలిసి వ్యవసాయం చేశారు. ఆనాటి వ్యవసాయ పరిస్థితులు తెలియజేయండి. వేటగిరి రమణయ్య గారు.
మేము ఇద్దరు అన్నల తమ్ముళ్ళని, మా ఇద్దరు అన్నల తమ్ముళ్ళని మేము ఆ వ్యవసాయం చేసుకుంటా కుప్పలు నూర్చుకుంటా సాయంకాలం పశువులు దోలకొచ్చి కుప్పకాడ పెట్టుకొని తెల్లవారులు కాపలాలు ఉండి మా కుప్ప దోసేటప్పుడు ఆ పశువుల్ని మళ్ళా కలిముట్టు మీద దోస్తే అవి వెళ్ళేది ఆ పశువులు. వాటిని గురించి పడి బాధలు అంతెంత కాదు. తరువాత ట్రాక్టర్లు వచ్చినాయి. ట్రాక్టర్లు వచ్చిన తర్వాత సులభం అయిపోయింది వ్యవసాయం. అంతకుముందు నుండి బండ సేద్యంగా ఉండేది. మలుగులుగా 72, 74 అని రెండు రకాలు వచ్చినాయి. పెద్ద నెంబర్ అని ఒకటి, సన్నాలు ఒకటి వచ్చి ఉండింది. ఈ ఆ రోజుల్లో పండతా వచ్చింది. వానలు వస్తే అడుగులు పడిపోయేది. చేసిన వ్యవసాయంలో ఖర్చులు వచ్చేదిలే. ఈ మాదిరిగా బాధలు పడి 1983 దాకా మేము దున్నపోతులు ఎద్దలా పెట్టుకొని వ్యవసాయం చేసుకునేవాళ్ళం. తర్వాత 83లో రామతీర్థాన ట్రాక్టర్ కొన్నాం. ఆ ట్రాక్టర్ వచ్చిన తర్వాత మాకు అలువు అయింది వ్యవసాయం. మేమిద్దరం అన్నదమ్ముళ్ళు జాయింట్గా 20 సంవత్సరాలు వ్యవసాయం చేసుకుంటా తులవ పొలం మిగిలించుకుంటా వ్యవసాయం చేసుకొని పైకి వచ్చాము.
వేటగిరి రమణయ్య గారు మూడో తరం. మీ కుమారుడు వేటగిరి మల్లికార్జున గారితో కలిసి 1990 నుండి 2020 వరకు అనగా 30 సంవత్సరాలు కలిసి వ్యవసాయం చేశారు. ఆనాటి అనుభవాలు తెలియపరచండి.
మా కుమారుడు నేను ఇద్దరు డివైడ్ అయిన తర్వాత ఇద్దరం వ్యవసాయం చేయడానికి మళ్ళాము. వ్యవసాయం చేయడానికి మళ్ళిన తర్వాత ఇప్పుడు వరి కోత మిషన్లు, ట్రాక్టర్లు, సకలం ఆయుధాలన్నీ వచ్చినాయి కాబట్టి ఇప్పుడు వ్యవసాయం సులభంగా ఉంది. ఎన్ని కార్లు వేసినా బాధ లేదు. ఆ రోజు సంవత్సరానికి ఒక ఎకరాకి పుట్టుడొడ్లే వస్తుండేది.
వేటగిరి రమణయ్య గారు నాలుగో తరం. 2021 నుండి 2025 వరకు మీ మనవడు వేటగిరి హర్షతో ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు. దానిని మీరు పర్యవేక్షిస్తున్నారు. ఈ వ్యవసాయ పరిస్థితులు ఎలా ఉన్నవి? మీ స్పందన తెలియ. వేటగిరి రమణయ్య గారు,
ఈ రోజుల్లో మా కుమారుడు పోయి ఉండేటప్పుడే మా మనవడు వ్యవసాయం మీదకి వచ్చాడు. ఆయన బీటెక్ పాస్ అయ్యి ఏదో జాబ్కు పోవాలన్నా కూడా ప్రకృతి వ్యవసాయం చేయాలని ఒక ఆశతో ఆ ప్రకృతి వ్యవసాయం చేసి ఈరోజు దేశానికి ఒక
ఆదర్శంగా.
ఆదర్శ రైతుగా నిలబడ్డాడు. మా మనవడు ఒక రైతుగా ఈరోజు ప్రకృతి వ్యవసాయం రైతుగా నిలబడి వ్యవసాయం చేస్తా మంచి పొజిషన్లో నిలబడ్డాడు. ఈరోజు మా చెంగోలు వేసేదానికి మిషన్లో, వరి కోత కోసేదానికి మా బళ్ళు అన్నీ వచ్చాయి. ఇప్పుడు సులభంగా ఉంది, ఎంత వ్యవసాయం అనేది చేయొచ్చు. ఆ రోజుల్లో ఒక 2 ఎకరాలు చేయాలంటే బండ పనిగా ఉండేది.
నమస్కారం వేటగారి రమణయ్య గారు. ఒక వ్యక్తి రైతు వృత్తిలో తన తరంలోనే వ్యవసాయం చేయడం చాలా కష్టంగా ఉంది. మీరు 4 తరాల రైతు వారసులతో వ్యవసాయం చేస్తున్నారు. ప్రతి వ్యక్తి 60 సంవత్సరాలకి రిటైర్డ్ అవుతారు. ఇప్పుడు మీరు 85 సంవత్సరాల వయసులో కూడా పర్యవేక్షణ రైతుగా ఉన్నారు. మీ వ్యవసాయ అనుభవాలు తెలుసుకునేదానికి మేము వచ్చాము. 1957 సంవత్సరంలో 8వ తరగతి చదువుతున్న రోజుల్లో మీ తండ్రి గారికి ఎద్దుల బండి పరం తగిలి అనారోగ్యం అయినది. మీ చదువుకు స్వస్తి చెప్పి పూర్తిగా వ్యవసాయంలో దిగారు. 1957 నుంచి 2025 వరకు ఈ రోజు వరకు 4 తరాల వారితో వ్యవసాయ ప్రయాణం జరుగుతుంది. ఇది చాలా గొప్ప రికార్డు. 1957 సంవత్సరంలో 8